AP news కి స్వాగతం. అనంతపురం జిల్లా కనేకల్లు మండలం హనకనహాల్ గ్రామంలోని రథానికి నిప్పంటించిన ఘటన పోలీసులు ఛేదించారు. అదే గ్రామానికి చెందిన వైసీపీ నాయకుడు బొడిమల్ల ఈశ్వర్రెడ్డిని అరెస్ట్ చేశారు. జిల్లా ఎస్పీ జగదీష్ ఐపీఎస్ స్థానిక పోలీస్ కాన్ఫరెన్స్ హాల్లో ఈ ఘటనపై మీడియా సమావేశం నిర్వహించి వివరాలు వెల్లడించారు. ఆయన మాటల్లోనే అర్ధరాత్రి 23వ తేదీన అర్ధరాత్రి సమయంలో కనేకల్లు మండలం హనకనహాల్ గ్రామంలో శ్రీరాములు వారి రథాన్ని రథ మండపంలో భద్రపరిచి ఉండగా ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు రథ మండపాన్ని వేసి ఉన్న తాళాలను పగలకొట్టారు. రథం మండపంలోనికి ప్రవేశించి భద్రపరిచి ఉన్న రథంపై పెట్రోల్, కిరోసిన్ పోసి నిప్పు పెట్టారు. వెనువెంటనే అర్ధరాత్రి 12:45 గంటల ప్రాంతంలో రథానికి పరిసరాలలో నివసించే గ్రామస్తులు గమనించి మిగతా గ్రామస్తుల సహాయంతో మంటలు ఆర్పడం జరిగింది. ఈ ప్రమాదంలో రథం ముందు భాగం కాలిపోయింది. దీనిపై కనేకల్ పోలీస్ స్టేషన్ నందు సెక్షన్ నెంబర్ 131/2024, UBS 299, 326, BNS యాక్ట్గా 24/9/2024వ తేదీన ఉదయం 9 గంటలకు పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. సంఘటనా స్థలంలో dog squad, finger prints, clues టీంల యొక్క సేవలు కూడా వినియోగించుకున్నారు. అనంతరం జిల్లా ఎస్పీ జగదీష్ ఐపీఎస్ నేరస్థలానికి విచ్చేసి పలు సూచనలు, సలహాలు ఇచ్చారు.
కేసులో మనం వితిన్ 24 అవర్స్ అక్యూజ్ని ట్రేస్ చేసి ఐడెంటిఫై చేయడం జరిగింది. సో మనకు ప్రైమరీ అక్యూజ్డ్ కింద ఈశ్వర్ రెడ్డి అనే ఒక వ్యక్తిని, అదే గ్రామానికి చెందిన ఈశ్వర్ రెడ్డి అనే వ్యక్తిని ఐడెంటిఫై చేయడం జరిగింది. సో దీంట్లో ప్రధానంగా మనకు మోటివ్ పార్ట్ చూసినట్టయితే, సో గత 2 సంవత్సరాలు వెనక నుంచి ఈ రథాన్ని ఒక ఫ్యామిలీ తరపు నుంచి రామాంజనేయులు రెడ్డి, గోపాల్ రెడ్డి వీళ్ళు వాళ్ళ బ్రదర్స్ కలిపి ఈ రథాన్ని డొనేట్ చేయడం జరిగింది ఆలయానికి. అయితే అది ఓన్లీ ఆ పర్టిక్యులర్ ఫ్యామిలీకి సంబంధించిన రథం లాగా, తర్వాత ఆ ఆలయాన్ని కూడా వాళ్ళ కంట్రోల్లో ఉండేటట్టు ఇలాగా ఒక ప్రొజెక్షన్ బయటకు రావడంతో సో కొంతమంది మిగతా వాళ్ళలో దీని గురించి వ్యతిరేకత డెవలప్ అయింది. సో దాంట్లో ప్రధానంగా ఈశ్వర్ రెడ్డి చాలాసార్లు దీన్ని వ్యతిరేకించడం జరిగింది. అండ్ ఆ రథాన్ని మార్చేయాలని కూడా చాలాసార్లు చెప్పడం కూడా జరిగింది. సో ఈ మోటివ్తో పాటు అక్యూజ్డ్ ఈశ్వర్ రెడ్డి సో అతని బైక్లో నుంచి ఫ్యూయల్ అది తీసుకొని రథం పెట్టినటువంటి షెడ్ ఏముంది, సో దాని లాక్ని యాక్సెల్ బ్లేడ్తో అది కట్ చేసి సో లోపల పెట్రోల్ని దాని మీద వేసి దానికి అగ్గిపెట్టడం జరిగింది. సో యాజ్ ఆఫ్ now మనకు ఈశ్వర్ రెడ్డిని అరెస్ట్ చేస్తున్నాము. ఇది కాకుండా మిగతా దీంట్లో ఈ కేసులో ఇంకా ఎవరెవరు అక్యూజ్డ్ ఉన్నారు, దీని వెనక ఎవరున్నారు, సో ఇదన్నీ కూడా డీటెయిల్డ్ ఇన్వెస్టిగేషన్ చేయడం జరుగుతూ ఉంది. So further involvement of other accused is also being looked into అండి. సో అక్యూజ్డ్కి మళ్ళీ మనము పోలీస్ కస్టడీకి తీసుకుంటూ ఇంకా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో మనం ఆయన్ని ఇంట్రోగేట్ చేయడం జరుగుతుంది. సో దీంట్లో మనం చూసినట్టయితే ఎవరు ఈశ్వర్ రెడ్డి ఉన్నారు, వీళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన కార్యకర్తలాగా మనకు తెలిసి వచ్చింది.
Any other questions from your side?
sir, స్వయంగా ముఖ్యమంత్రి జోక్యం చేసుకొని దీని మీద విచారణ జరపండి నిష్పక్షపాతంగా, ఆ నిందితులు పట్టుకోండి. అంత సీరియస్నెస్ కనిపిస్తుందా కేసు?
See, ఒక రథం అంటే ఒక కమ్యూనిటీకి సంబంధించినటువంటి ఎమోషనల్ అటాచ్మెంట్ ఉంటుంది. సో అలాంటి ఇష్యూలో మనము చాలా సీరియస్గా అండ్ నిష్పక్షపాతంగా ఇన్వెస్టిగేషన్ చేయాలనేది హానరబుల్ సీఎం గారి ఇన్స్ట్రక్షన్స్. సో మనం కూడా అంతే సీరియస్గా మల్టిపల్ టీమ్స్ అది ఫామ్ చేసి రథాలు ఉన్నాయి అన్ని చోట్ల కూడా, in fact maximum all the టెంపుల్స్లో కూడా మనము సీసీటీవీస్ ఇన్స్టాల్ చేసే మెజర్స్ని కూడా తీసుకోవడం జరుగుతుంది.
సార్, మొత్తం ఎంతమంది ఉన్నారు సార్ దీంట్లో?
ఇతను ఒక్కడేనా?
So we are working out. As of now we could establish complete role of one person. So further ఇంకా మిగతా అక్యూజ్డ్ రోల్ కూడా మనం ఎస్టాబ్లిష్ చేస్తాం.
సార్, ఈ TDP leaders Jeevananda Reddy and Ramakrishna Reddy వాళ్ళని కూడా దాంట్లో సస్పెక్ట్ చేసేసారు కదా, వాళ్ళు ఎందుకు ఆ డీటెయిల్స్ చెప్పట్లేదు మీరు?
సో మనము as of now we have established one accused. So వాళ్ళని మాత్రమే మనము కస్టడీలో తీసుకోవడం జరిగింది. సో మిగతా మనం ఇంకా we are questioning and ఒక్కసారి వాళ్ళ రోల్ ఎస్టాబ్లిష్ అయిన తర్వాత will be able to.
ఎంతమందిని ఇన్వెస్టిగేషన్ చేశారు సార్ ఇప్పుడు దాకా ఈ కేసు సంబంధించి?
ఇప్పటిదాకా ఒక దాదాపు 5-6 మెంబర్స్ దాకా మనము క్వశ్చనింగ్ చేస్తూ ఉన్నాము.
సార్, నిందితుడు ఈశ్వర్ రెడ్డి ముందు రోజు కానీ అంతకు ముందు కానీ వేరే ఎవరితోనే డిస్కస్ చేశాడా ఈ రథం విషయంలో? లేకపోతే తగలబెట్టే విషయం వేరే ఎవరికైనా తెలుసా?
That's being investigated అండి. సో అది will let you know further details because case already ఇన్వెస్టిగేషన్లో ఉంది కాబట్టి కొన్ని డీటెయిల్స్ అన్ని మనం షేర్ చేయలేని పరిస్థితి.
sir, Moto ఏముంటుంది sir? సార్, మోటో ఏముంటుంది సార్?
Thank you.